హలో వ్యూవర్స్, నేను మీ Nellore weather మ్యాన్ని మాట్లాడుతున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి, రానున్న రోజులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకు ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి, మరియు మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి నైరుతి రుతుపవనాలు ఎప్పుడు ప్రవేశించబోతున్నాయి అనే విషయం గురించి నేను ఈ వీడియోలో డీటెయిల్గా చేయబోతున్నాను. కాబట్టి ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చివరికి చూస్తారని ఆశిస్తున్నాను. ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత 2 రోజులుగా నుంచి తీవ్రమైన వేడిగాలులు, వడగాల్పులు, తీవ్రమైన ఉష్ణోగ్రతలను మనకు నమోదవుతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లాలో, ప్రకాశం జిల్లాలో, తిరుపతి, కడప జిల్లాల్లో కూడా మనకు ఉష్ణోగ్రతలు 40 డిగ్రీలకు మించి నమోదవుతూ ఉన్నాయి. అయితే మనకు రానున్నటువంటి మరొక 24 గంటల్లో అంటే ఈరోజు మనకు జూన్ 1వ తేదీ అనమాట, శనివారం రోజుకి మనకు ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ భాగాల్లో మనకు నైరుతి రుతుపవనాల యొక్క ప్రవేశం అనేది కూడా జరగబోతుందండి. మనకు కూడా ఈ వర్షాలన్నీ పెరగబోతున్నాయి. ఈ ఎండల నుంచి మనకు కాస్త ఉపశమనం అనేది లభించబోతుంది. ఇక్కడ మనం శాటిలైట్ ఇమేజ్ని గమనించినట్లయితే శాటిలైట్ ఇమేజ్లో మనకు ఉపగ్రహ చిత్రంలో మనకు నైరుతి రుతుపవనాల మేఘాలు అనేవి ఏ ప్రాంతంలో విస్తరించి ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయనేది ఇక్కడ క్లియర్గా మనకు కనబడుతుంది. కేరళ, కర్ణాటక, తమిళనాడు ప్రాంతాల దగ్గరికి వచ్చి మనకు ఈ నైరుతి రుతుపవనాలను విస్తరించి అక్కడ కిందికి రుతుపవనటువంటి దృశ్యం మనకి కనపడుతుంది. అంటే ఆ ప్రాంతం వరకు ఇవి చేరుకుని ఉన్నాయి. అయితే ఇవి మనకు మరొక 24 గంటల్లో అంటే ఒక రోజులో లేదా 2 రోజుల్లో అంటే 48 గంటల్లో ఇవి మన ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ భాగాల్లోకి ప్రవేశిస్తాయి. దక్షిణ భాగాలు అంటే మన ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు, ప్రకాశం, తిరుపతి, చిత్తూరు, సత్యసాయి జిల్లాలు, అనంతపురం జిల్లాలు, కర్నూలు, నంద్యాల లాంటి జిల్లాల్లోని ప్రాంతాల్లోకి ఇవి మరొక 48 గంటల్లో అంటే మరొక 2 రోజుల్లో జూన్ 1, 2, 3 తేదీల లోపల ఇవి ప్రవేశిస్తాయి. అయితే రేపటి నుంచి మనకు దక్షిణ ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ జిల్లాల్లోని మనకు చిత్తూరు, తిరుపతి, మదనపల్లె, పీలేరు, కుప్పము, నగరి, సత్యసాయి జిల్లాలు, అనంతపురం జిల్లా, తాడిపత్రి లాంటి ప్రాంతాల్లో ఈదురుగాలతో కూడినటువంటి అక్కడక్కడ ఓ మోస్తరు నుంచి భారీగా తేలికపాటి వర్షాలని పడతాయి. అదే సమయంలో మనకు నెల్లూరు జిల్లాలోకి అంటే మన నెల్లూరు జిల్లాలోని కోస్తా భాగాల దగ్గర ఉన్నటువంటి ప్రాంతాలు లేదా నెల్లూరు జిల్లాలోని ఇంటీరియర్ ప్లేసెస్ అంటే కడప జిల్లా దగ్గర ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షం అనేది రేపు పడే అవకాశాలు ఉన్నాయి. రేపు అర్ధరాత్రి సమయంలో నెల్లూరు జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ మనకు ఈదురుగాలతో కూడిన వర్షం అనేది పడేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒకసారి మనకు రానున్నటువంటి 2 రోజులు 3 రోజులు అంటే జూన్ 1, 2, 3 తేదీల్లో ఈ నైరుతి రుతుపవనాలు ప్రవేశించిన తర్వాత భారీగా అంటే చాలా భారీగా ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి రాయలసీమ జిల్లాలోని ఆ ప్రాంతాలు అనేది మనం ఒకసారి ఒక ఇమేజ్లో అన్ని ఇమేజెస్లో నేను 2-3 ఇమేజెస్లో చూపిస్తాను, చూద్దాము రండి.
ఈ ఇమేజ్లో గమనించినట్లయితే మనకు నైరుతి రుతుపవనాలు అనేవి దక్షిణ ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ, నెల్లూరు జిల్లాలోని ప్రాంతాలకు తాకినటువంటి మనకు ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఈ ప్రాంతంలో మనకు కింద అంటే మనకు తమిళనాడులోని దక్షిణ భాగమైనటువంటి ఈ ప్రాంతంలో చూసినట్లయితే మనకు ఈ నైరుతి రుతుపవనాలు అనేవి తాకి ఉన్నటువంటి ఇది కనబడుతుంది. మనకు ఎక్కువగా నైరుతి రుతుపవనాల ప్రభావం అనేది దక్షిణ ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ జిల్లాలో చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాలు, శ్రీకాళహస్తి, మదనపల్లె, పీలేరు, కుప్పం లాంటి ప్రాంతాల్లో అత్యధికంగా ఈ నైరుతి రుతుపవనాల ప్రభావం అనేది కనబడుతుంది. మనకు ఆ ప్రాంతాల్లోనే మనకు జూన్ 1వ తేదీ అర్ధరాత్రి నుంచి 2, 3వ తేదీల దాకా అక్కడ ఓ మోస్తరు నుంచి కొన్ని చోట్ల భారీగా, కొన్ని చోట్ల తేలికపాటిగా వర్షాలు పడడం అనేది జరుగుతుంది. ఇక నెల్లూరు జిల్లాలోని దక్షిణ భాగంలో అంటే తమిళనాడుకి ఆనుకుని ఉన్న ప్రాంతాలు గూడూరు, నాయుడుపేట, తడ, వాకాడు, వెంకటగిరిలోని ప్రాంతాలలో మనకు రాపూరు లాంటి ప్రాంతాలు, ఆత్మకూరు, ఉదయగిరి, పామూరు, వింజమూరు, కనిగిరి అటవీ ప్రాంతాలు ఆ ప్రాంతాల్లో మనకు ఎక్కువగా వర్షాలు పడేటువంటి అవకాశాలు అనేవి మనకు జూన్ 1వ తేదీ, 2వ తేదీలో నెల్లూరు జిల్లాలో కూడా కనిపిస్తున్నాయి. ఆల్మోస్ట్గా రేపు సాయంత్రం నుంచి నెల్లూరు జిల్లాలో మనకు ఈ ఉష్ణోగ్రతలు అనేవి క్రమంగా తగ్గడం అనేది మొదలవుతుంది. అంటే మనకు 40 డిగ్రీలు, 44, 45 డిగ్రీల వరకు వెళ్తున్నటువంటి ఉష్ణోగ్రతలు అనేవి జూన్ 1వ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు, ప్రకాశం జిల్లాలో మెల్లగా తగ్గుముఖం అనేవి పడతాయి. మనకు ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాకి ఆనుకున్నటువంటి ప్రకాశం జిల్లాలో కూడా మనకి వర్షాలు అనేవి జూన్ 2వ తేదీ, 3వ తేదీ నుంచి పెరిగేటటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే మనకు జూన్ 1, 2, 3 తేదీలోనే ప్రొద్దుటూరు, కడప, నంద్యాల, చిత్తూరు, తిరుపతి, శ్రీకాళహస్తి, మదనపల్లి, పీలేరు, కుప్పము, నగరి, సత్యసాయి జిల్లాలు, అనంతపురం, తాడిపత్రి, హిందూపురం, కర్నూలు, నంద్యాల ఇటువంటి ప్రాంతాలంతటా మనకు జూన్ 1, 2, 3 తేదీలలో ఓ మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు పడేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా స్పష్టంగా కనిపిస్తున్నాయి. మనకు నైరుతి రుతుపవనాలు కూడా 3వ తేదీ కల్లా ఆంధ్రప్రదేశ్ దక్షిణ భాగాలన్నింటికి ఇవి విస్తరిస్తాయి. ఎండలు క్రమంగా తగ్గుముఖం పట్టడం అనేది మొదలవుతుంది. అంటే మరొక 24 గంటలు, 48 గంటల పాటు మనకు కొంత ఎండలు అనేవి వేడిగా ఉండడం, ఉక్కపోతల వాతావరణం అనేది ఉండడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత నుంచి క్రమంగా తగ్గుముఖం అనేది పడుతుంది. అయితే ఇప్పుడు మనకు వర్షాల యొక్క ప్రభావం ఎక్కువగా ఉండేది ఎక్కడెక్కడ అనేటువంటిది ఇంకొక ఇమేజ్లో మనం చూద్దాం. అంటే కాస్త భారీగా వర్షాలు పడేందుకు అవకాశాలు ఉన్న ప్రాంతాలు ఏవనేది ఈ వీడియోలో నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. మనకు జూన్ 1వ తేదీ అంటే శనివారం అర్ధరాత్రి మనకు ఎక్కువగా వర్షాలు పడే ప్రాంతం ఏదనేది చూసుకున్నట్లయితే తమిళనాడుకి ఆనుకుని ఉన్నటువంటి ప్రాంతం అయినటువంటిది మనకు దక్షిణాంధ్రప్రదేశ్లోని రాయలసీమ జిల్లాలోని చిత్తూరు, నగరి, కుప్పం, మదనపల్లె ఈ ప్రాంతాల్లో ఇటు పైకి ఇటు మనకు కర్ణాటక బార్డర్ వైపుగా వెళ్తే తాడిపత్రి, అనంతపురము, ఈ సత్యసాయి జిల్లాలు ఈ ప్రాంతాలు హిందూపురం లాంటి ప్రాంతాల్లో అధికంగా వర్షం అంటే తీవ్రంగా కాస్త ఎక్కువగా ఈదురుగాలులతో కూడినటువంటి కొంత భారీగా పడేటటువంటి ఎక్కువగా అంటే మోడరేట్ ఆఫ్ రైన్ఫాల్ జరిగేటటువంటి ప్రాంతాలుగా ఇవి కనిపిస్తున్నాయి. అంటే ఇక్కడ మీకు ఒక ట్రిక్ మార్క్ పరంగా చూపిస్తాను కూడా, అందులో కూడా మీరు గమనించవచ్చు. ఇక్కడ నేను ఒక సర్కిల్ అటెండెంట్ని చూపిస్తాను. ఇదిగోండి ఈ ప్రాంతం ఇక్కడ నేను సర్కిల్ చేస్తున్నాను కదా, ఈ ప్లేస్ అంతా మనకు కాస్త ఎక్కువగా వర్షం పడేటటువంటి అవకాశాలు ఉన్నటువంటి ప్రాంతం ఇది. అంటే ఈ ప్రాంతం అంతా మనకు నైరుతి రుతుపవనాల బలం అనేది ఎక్కువగా ఉండేటటువంటి అవకాశం అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. అంటే ఈ ప్రాంతాల్లో మనకు ఇక్కడ నేను మార్కులు వేసి చూపిస్తున్న ప్రాంతాలు ఇవన్నీ కూడా ఇక్కడ మనకు వర్షాలు ఎక్కువగా పడేందుకు అవకాశాలు వీలుగా ఉంటాయి. మీరు చూడవచ్చు, జూన్ 1వ తేదీ శనివారం రాత్రి నుంచి ఈ ప్రాంతాలంతా మనకు ఉరుములు మెరుపులతోటి ఈదురుగాలులతోటి ఓ మోస్తరు నుంచి వర్షాలు పడేటువంటి అవకాశాలు ఉన్నటువంటి ప్రాంతాలు ఇవి పడతాయి కూడా. ఇక్కడ మనకు ఈ ప్రాంతం అంతా ఇక్కడ మనకు ఇవి వర్షాలు పడేటువంటి అవకాశం ఉన్నటువంటి ఈ ప్రాంతాలు ఇవి అన్నీ ఇక్కడ. అయితే నెల్లూరు జిల్లాలో కూడా మనకు కోస్తా భాగానికి దూరంగా ఉన్నటువంటి అంటే ఈ కడపకి తిరుపతికి దగ్గరకు ఉన్న ప్రాంతాల్లో కూడా ఉరుములు మెరుపులతో కూడినటువంటి ఈదురుగాలతో కూడినటువంటి వర్షాలు కూడా నెల్లూరు జిల్లాలో కూడా పడేటటువంటి అవకాశాలు ఉన్నటువంటి ప్రాంతాలు. ఇంకాస్త మనం జూమ్ చేసి దగ్గరగా ఏ ఏ ప్రాంతాలకి ఎక్కువగా వర్షపాతం యొక్క ప్రభావం ఉందో అనేది చూద్దాం. ఇదిగోండి ఇంకొంచెం మీకు డెప్త్గా దగ్గరగా జూమ్ చేసి చూపిస్తున్నాను నేను. ఇది మనకు చిత్తూరులోని ఈ ప్రాంతాలు అన్ని మదనపల్లె, పీలేరు, పుంగనూరు, పాకాల, చిత్తూరు, కుప్పం, నగరి ఈ ప్రాంతాలు కూడా మనకు ఎక్కువగా వర్షపాతం నమోదయ్యేటువంటి అవకాశాలు అనేవి కనిపిస్తున్నాయి మనకు ఈ ప్రాంతాల్లో. అదే ప్రొద్దుటూరులో కూడా మనకు కడప జిల్లాలోని ప్రొద్దుటూరులు, కడప దగ్గర కూడా ఎక్కువగా రాయచోటి, గలివీడు, వేంపల్లె లాంటి ప్రాంతాలు కూడా, బద్వేళ్ళు కూడా ఎక్కువగా మనకు శనివారం అర్ధరాత్రి నుంచి ఆదివారం దాకా మనకు ఎక్కువగా వర్షాలు నమోదయ్యేటువంటి ప్రాంతాలు కనిపిస్తున్నాయి. ఇక నెల్లూరు జిల్లా విషయానికి వస్తే నెల్లూరు జిల్లాలో ఆకాశం మేఘావృతమై ఉండి కాస్త ఎండల నుంచి తీవ్రతని తగ్గుముఖం పట్టి ఉండేటువంటి అవకాశం అనేది ఇక్కడ మనకు కనిపిస్తూ ఉందండి. ఇక పైకి వెళ్ళినా కూడా మధ్యాంధ్రప్రదేశ్లోని ఈ నర్సారావుపేట ఈ ప్రాంతాల్లో, చిలకలూరిపేట ఇటువంటి ప్రాంతాల దగ్గర మనకు కాస్త మార్కాపురం, పిడుగురాళ్ళ ఈ ప్రాంతాల్లో ఏంటంటే ఆకాశం మేఘావృతం ఉండి కాస్త ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టి ఉండి ఇటువంటి అవకాశాలు కనిపిస్తున్నటువంటి దృశ్యం అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇదంతా మనకు క్లౌడ్స్ అంటే మేఘాలు అనేవి విస్తరించి ఉన్నటువంటి ప్రాంతం అన్నమాట. ఇది ఓవరాల్గా చూసుకుంటే మనకు జూన్ 1, 2, 3 తేదీల్లో దక్షిణ ఆంధ్రప్రదేశ్లోని ఈ జిల్లాల్లోనే ఎక్కువగా వర్షపాతం నమోదైనటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నటువంటి దృశ్యం అనేది కనిపిస్తుంది. తిరుపతిలో మనకు చిత్తూరు జిల్లాలో, సత్యసాయి జిల్లాలో, అన్నమయ్య జిల్లాలో, హిందూపురంలో, ఇక్కడంతా మనకు ఎక్కువగా నంద్యాలలో, కడప జిల్లాలో, ప్రొద్దుటూరులో వర్షపాతం ఎక్కువగా నమోదయ్యే అవకాశాలు అనేవి కనిపిస్తున్నాయి మనకు. నెల్లూరు జిల్లాలో కూడా మనకు వర్షాలు ఉంటాయి, చెల్లాచెదురుగా అక్కడక్కడ పడుతుంటాయి. అయితే ఈ తీవ్రమైనటువంటి 2 నుంచి నమోదవుతున్న ఎండల నుంచి ఉపశమనం అనేది లభిస్తుంది. తగ్గుముఖం అనేవి ఎండలు పట్టే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. మనకు రానున్న 3, 4, 5 రోజుల వరకు తీవ్రమైన ఎండలు నమోదవ్వడం అటువంటి అవకాశాలు అనేవి ఉండేటువంటి అవకాశాలు తక్కువగానే ఉన్నట్టుగా మనకు ఈ మోడల్ ప్రకారంగా చూసుకుంటే తెలుస్తుంది. మనకు ఆకాశం మేఘావృతమై ఉండి ఎండల నుంచి కాస్త ఉపశమనం లభిస్తుంది. 4, 5 తేదీలు కూడా నెల్లూరు జిల్లాలో వర్షాలు పడేందుకు చాలా ఎక్కువ అవకాశాలు కూడా ఉన్నాయి. జూన్ 3, 4, 5 తేదీల్లో నెల్లూరు జిల్లాలోకి ఈ నైరుతి రుతుపవనాలు అనేవి అంటే మనకు ఈ విధంగా అంటే ఇక్కడి నుంచి మనకు ఇవి ఈ విధంగా నెల్లూరు జిల్లాలోకి ఎంటర్ అవుతాయి. మనకు ఈ రుతుపవనాలు అనేవి ఈ విధంగా నెల్లూరు జిల్లాలోకి ఎంటర్ అయ్యి నెల్లూరు జిల్లాలో వర్షాలను కురిపించే అవకాశాలు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. Thanks for watching అండి. ఈ వీడియో లేదండి నైరుతి రుతుపవనాల రాక వాటి యొక్క ప్రభావం ఏ ఏ ప్రాంతాలపై పడుతుందనే విషయం ఉంది. నా వీడియో అనేది మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అనేది ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. అలాగే Nellore weather man అని యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు రానున్నటువంటి మరొక 45 గంటలు ఈ వాతావరణం గురించి, పరిస్థితుల గురించి మీరు చూస్తారు. మీకు ఏ ఏ ప్రాంతాలు వర్షాలు పడ్డాయి అనేటువంటి అవగాహన కూడా వస్తుందండి. నా వీడియో అనేది మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. Thanks for watching అండి.